విశాఖ కలెక్టర్ మల్లికార్జున్ వైసీపీ నాయకులకు తొత్తుగా పనిచేస్తున్నారని విశాఖ తూర్పు నియోజకవర్గం శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు అన్నారు. శనివారం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కలెక్టర్ మల్లికార్జునను ఎన్నికల విధుల నుంచి తొలగించాలని రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేశామన్నారు. ముఖ్యంగా దసపల్లా, హయగ్రీవ భూములు వైసీపీ నేతల వద్దే ఉన్నాయని, వారికి అనుకూలంగానే విఎంఆర్డీఏ మాస్టర్ ప్లాన్ మార్పు జరిగిందన్నారు. టీడీపీ సానుభూతి పరుల ఓట్లను ఇష్టానుసారంగా తొలగించారని, ఇదే విషయంపై కలెక్టర్కు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా వాటిని ఏమాత్రం పట్టించుకోలేదన్నారు. తక్షణమే కలెక్టర్ మల్లికార్జున మార్పు చేసి ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని కోరారు.
నేను చెప్తున్నారు, మా ఇంట్లోనే ఉంది. మా ఇంట్లో 5 ఓట్లు ఉంటే మా స్కూల్ పోలింగ్ స్టేషన్లు వేరు, పోలింగ్ స్టేషన్లో 3-4 వేరు వేరు పోలింగ్ స్టేషన్లో వేరు వేరు బూతుల్లో ఉన్నాయి. తెచ్చిన ఆయనకు అనుకూలంగా మాట్లాడతాడు తప్పితే ఇది తప్పు అని ఏ రోజు ఒప్పుకో. ఇదిగోండి డిలీట్ ఎల్లో మార్క్ చేసి పెట్టాం. 2 ఓట్లు ఉంటే రెండే పిక్ నెంబర్లు వచ్చినాయి, ఎక్కడా లేదు. నేను ఇదే మొదలు వింటాం ఉన్నాయి. ఏది బూత్ నెంబరు 67, బూత్ నెంబర్. మన జిల్లా కలెక్టరు మల్లికార్జున్ గారు ఓటరు జాబితాలపై అన్ని నియోజకవర్గాల్లో అవకతవకలే కాకుండా విశాఖ నగరంలో అనేక భూ కుంభకోణాలకు కూడా ఈయన కారకుడు, మీ అందరికీ తెలుసు. అందుకని చెప్పి ఈయన్ని ఎన్ని వైఎస్ఆర్ పార్టీ తొత్తుగా ప్రవర్తించడం వలన ఆయన్ని ఎన్నికల విధుల నుంచి ఎంక్వైరీ చేసి తప్పించాలని చెప్పి చీఫ్ సెక్రటరీ గారికి నిన్ననే, అదే రకంగా Chief Electoral Officer Andhra Pradesh Election Commission of India వారి మీనా గారికి కూడా లెటర్ పెడతాం జరిగింది. దానికి ఉదాహరణగా విశాఖ నగరంలో దస్పల్లా భూముల విషయంలో కానీ, అలాగే హయగ్రీవ విషయంలో కానీ, అలాగే మాస్టర్ ప్లాను అనేక ప్రాంతాల్లో విఎంఆర్డిఏలో రూపొందించలేదు, విజయసాయి రెడ్డి గారి ఆఫీసులో ఈ మాస్టర్ ప్లాను రూపొందించడం జరిగిందని గతంలో నేను అనేక మార్లు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారే గత 2 సంవత్సరాల నుంచి ఈ మాస్టర్ ప్లాన్ రూపొందించే సమయంలో విఎంఆర్డిఏ కమిషనర్ గారు కూడా ఈయనే ఉండటం జరిగింది. దానికి ఉదాహరణ రామానాయుడు స్టూడియో. నేను సుప్రీంకోర్టుని ఆశ్రయించి వాళ్ళు ప్లాట్లు వేసుకుని అమ్ముకోవటానికి ప్రభుత్వం నుంచి పర్మిషన్ తెచ్చుకుంటే మల్టీపర్పస్ జోను బీచ్ రోడ్డు అంతా మాస్టర్ ప్లాన్లో పెట్టారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాటిని కలెక్టర్ గారు అప్పుడు కమిషనర్, అక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జి విఎంఆర్డిఏకి, ఈయన మాస్టర్ ప్లాన్ వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్పినట్లుగా ఈయన ప్రవర్తించడం జరిగింది. అందుకే సుప్రీంకోర్టులో స్టే తీసుకురావడం జరిగింది. ఈరోజు రామానాయుడు స్టూడియో ప్లాట్లేసి అమ్మేస్తే, కొండలన్నీ పిండైపోతే, హౌసింగ్ స్కీములు వచ్చేస్తే, రేపు ఫర్దర్గా హిల్ 1 కానీ హిల్ 2 కానీ హిల్ 3 కానీ ఉన్న IT సెజ్లు కానీ అదే కానీ సాఫ్ట్వేర్ కానీ అందరూ కూడా గజం 70-80 వేల రూపాయలకి అమ్మేసుకుని ఆ రోజు 10 లక్షలకో 20 లక్షలకో IT కోసం వీటి కోసం డెవలప్మెంట్ కోసం విశాఖ నగరంలో ఇస్తే అవన్నీ ప్లాట్లు వేసుకుని పర్యావరణం పాడైపోయి ప్లాట్లు అమ్మేసుకుని ఈ భోగాపురంలో ఏ 2-3 కోట్ల ఎకరానికి వెళ్ళిపోతే విశాఖ నగరంలో IT పరిస్థితి ఏంటి, సాఫ్ట్వేర్ పరిస్థితి ఏంటి? అందుకే రామానాయుడు స్టూడియోని ఇళ్ల ప్లాట్ల కింద హౌసింగ్ కింద అవ్వకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళి నేను స్టే తీసుకొచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. వీటన్నిటిలో కూడా ఈ కాకుండా ముదపాక భూముల విషయంలో కూడా ముదపాక గ్రామ ప్రజలు హైకోర్టును ఆశ్రయించి ఇదే కలెక్టర్ మల్లికార్జున గారి మీద కంటెంప్ట్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ కలెక్టర్ గారు ఈ భూ కుంభకోణాలతో పాటు గతంలో మీకు తెలుసు, విశాఖ తూర్పు నియోజకవర్గంలో సుమారుగా 40,000 ఓట్లు తొలగించారు. అదే రకంగా నార్త్ నియోజకవర్గం విష్ణు కుమార్ రాజు గారు కూడా పురంధేశ్వరి గారితో పాటు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో కంప్లైంట్ ఇచ్చింది. అదే రకంగా వెస్ట్ కాన్స్టిట్యున్సీ గణబాబు గారు సుమారు 40,000 ఓట్లు పోయినాయని ఆయన కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. గణబాబు గారి నియోజకవర్గంలో అయితే ఇప్పటి వరకు ఎంక్వైరీ చేసి ఆయనకి నివేదిక ఇచ్చిన పాపాన పోలా నెల రోజులైంది కలెక్టర్ గారు కంప్లైంట్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్ కూడా కంప్లైంట్ ఇచ్చాడు ఆయన. 140 మంది వ్యక్తులు 4,000 ఓట్లు తొలగించడానికి ఫామ్ 7లో పెట్టారు వెస్ట్ నియోజకవర్గంలో. ఇప్పటి వరకు అతి గతి లేదు. అందులో అక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆఫీసులో పనిచేసే గుమస్తాలు కూడా ఆ ఫామ్ 7లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. కలెక్టర్ గారు ఇప్పటి వరకు ఈ 3 నియోజకవర్గాల్లో, రాష్ట్రం అంతా ఉంది ఇది, ముఖ్యంగా ఈ 3 నియోజకవర్గాల్లో కలెక్టర్ గారి ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్లే ఈ తప్పులు చేసినటువంటి అధికారుల మీద తగిన చర్యలు తీసుకోవట్లేదు. విశాఖ తూర్పు నియోజకవర్గంలో లాస్ట్ టైం కంప్లైంట్ ఇస్తే